Praise the lord. కీర్తనల మొదటి అధ్యాయము నేను చదువుతూ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇందులోని వాక్యాల ద్వారా ప్రార్థించాలి అని నేను అనుకొని నా కొరకు ఈ ప్రార్థనను నేను సమకూర్చుకున్నాను. ఏ వర్తమానంనైనా నేను వ్రాసేటప్పుడు అందులోని వాక్యాల ద్వారా, అందులోని అంశాల ద్వారా నేను ప్రార్థించాలి అని నాకు అనిపిస్తే వెంటనే నేను ప్రార్థనను నా చేతితో నేను వ్రాస్తాను. ఎందుకంటే నా చేతితో నేను రాసిన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు అన్న విశ్వాసంతో ఇలా ప్రార్థన నేను వ్రాస్తూ ఉంటాను. నా కొరకు ఈ అంశాల ద్వారా తయారు చేసుకున్న ఈ ప్రార్థనను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఇలా నా నోటితో ఇలా ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థన అంశాలు మీ జీవితంలో కూడా నెరవేరాలని మీరు ఆశపడినట్లయితే ఈ ప్రార్థనతో మీరు ఏకీభవించి ఆమేనని చెప్పండి. ఏదో ఒక రోజున దేవుడు ఈ అంశాలను ఖచ్చితంగా మీ జీవితంలో కూడా నెరవేరుస్తాడు. విశ్వసించండి, ఆమేనని చెప్పండి. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మీరు మీ వాక్యంలో మీ మార్గాలను స్పష్టంగా మాకు చూపించినందుకు మీకు కృతజ్ఞ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, దుష్టుల ఆలోచనలో నడవకుండా, పాపుల మార్గంలో నిలవకుండా, అపహాసకుల సమాజంలో కూర్చొనకుండా ఉండటానికి నాకు కృపనిమ్ము అని ప్రార్థిస్తున్నాను. నా సహవాసమును పరిశుద్ధపరచండి. నా అడుగులు మీ మార్గాలలో నిలబడినట్లు చేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ ధర్మశాస్త్రంలో ఆనందించే హృదయాన్ని నాకు ఇవ్వండి. దివారాత్రులు మీ వాక్యాన్ని ధ్యానించట్లో నాకు ఆసక్తినివ్వమని ప్రార్థిస్తున్నాను. నా హృదయం ఇతర విషయాలతో కాకుండా మీ వాక్యంతో నింపబడి ఉండినట్లు చేయండి. మీ వాక్యం నా జీవితానికి బలాన్ని ఇచ్చే ఆహారముగా, నా ఆత్మకు వెలుగుగా, నా అడుగులకు దీపముగా చేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నేను నీటి కాలువల దగ్గర నాటబడి ఉన్న వృక్షంలా ఉండాలని కోరుచున్నాను. ఎండైనా వర్షమైనా నా వేర్లు మీలోనే బలపడినట్లు చేయండి. నా కాలంలో ఫలమిచ్చే వృక్షంలా నేను ఉండినట్లు నన్ను నిర్మించండి. నా జీవితం వాడిపోకుండా ఎల్లప్పుడూ మీ కృపలో పచ్చగా నిలిచి ఉండేటట్లు నన్ను కాపాడమని ప్రార్థిస్తున్నాను. నేను చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నం సఫలమయ్యేటట్లు ఆశీర్వాదములతో నేను వర్ధిల్లినట్లు చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, దుష్టులు గాలికి ఎగిరే పొట్టు వలె చెదిరిపోతారని మీ వాక్యం చెప్తుంది. నేను ఆ పొట్టు వలె కాకుండా దారిలో ప్రయాణించకుండా మీ మార్గంలో నడవాలని ప్రార్థిస్తున్నాను. మీ న్యాయస్థానంలో నీతిమంతుల సభలో నిలబడలేని స్థితిని నాకు దూరపరచండి. దుష్టుల సమూహంలోనూ నేను పాలిభాగమును కాకుండా నన్ను కాపాడండి. ప్రియమైన తండ్రి, నీతిమంతుల మార్గాన్ని మీరు జాగ్రత్తగా కాపాడతారు అని మీ వాక్యం సెలవిస్తుంది. మీరు చూపించే మార్గంలో గురి తప్పకుండా నేను నడిచేలా నన్ను నడిపించండి. నేను దుష్టుల మార్గం వైపు పోకుండా మీ ఆత్మ సన్నిధి చేత నన్ను నడిపించండి. నీతి కలిగిన ప్రజగా మీ సన్నిధిలో ఉన్న ఆనందమును ఎల్లప్పుడూ అనుభవించగలిగేటట్లు నన్ను మీరు నిర్మించమని ప్రార్థిస్తున్నాను. దేవా, నా పరిచర్య జీవితమును మీరు నిర్మించండి. నా ప్రయత్నాలను మీరు ఆశీర్వదించండి. నేను చెప్పే మీ వాక్యాలను, నా ఆలోచనలను, నా చర్యలను, నా సమస్త ప్రవర్తనను ఇవన్నీ మీ మహిమను కనపరిచేలా చేయమని ప్రార్థిస్తున్నాను. నా పరిచర్యలో, నా జీవితంలో, నా ప్రయత్నాలలో మీరు ప్రతిరోజు నన్ను గైడ్ చేయమని, నా హృదయాన్ని మీరు శాంతి, ధైర్యం, విశ్వాసంతో నింపమని ప్రార్థిస్తున్నాను. విశ్వాసంతో నేను చేస్తున్న ఈ ప్రార్థన మీరు అంగీకరించి జవాబును దయచేస్తారని మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభువు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise.